నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. చాలా రోజులు అవుతుంది కదా నా వాయిస్ వినలేదు అని ఫీల్ అవుతున్నారా? అందుకే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో చైతుబాబు పుట్టినరోజు ప్రొద్దున పూట మేము ఏం చేసాము అన్నది మరి నాతో పాటు మీరందరూ కూడా చూసేయండి. అన్నట్టు చైతుబాబు పుట్టినరోజు నేను ఏడవడం కూడా జరిగింది. మరి ఎందుకు బాధపడ్డాను ఏంటి అనేది కూడా మాట్లాడేసుకుందాం. చైతుబాబుది ఇది మూడవ పుట్టినరోజు అండి. ఇంట్లోనే సింపుల్గా చేసేసాము. మొదటి పుట్టినరోజు తప్ప ఇక మిగిలినవన్నీ సింపుల్గా చేద్దామని ముందే ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ అక్కతో చూడండి ఎంత మంచిగా ఆడుతున్నాడో మా చైతు. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుండేది పిల్లలే. పిల్లల తర్వాతే ఎవరికైనా పెద్దలు చెప్పాలా వద్దా అనేది ఆలోచిస్తాం. ఎవరికి చెప్పినా చెప్పకపోయినా పిల్లలు మాత్రం నిండిపోతారండి. ఇంకా పొద్దు పొద్దున్నే వంటలు మొదలయ్యాయి. మరి మా కోసం అనుకునేరు కాదు, మనం ఫుడ్ డొనేషన్ చేస్తాం కదా, సో వాటి కోసం. పిల్లలు చాలామంది ఉండడం వల్ల, టైం తక్కువ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ మందికి అయితే డొనేట్ చేయలేక కొంతమందికి అది కూడా ఒక ఐటెం పులిహోర మాత్రమే చేద్దామని ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ పులిహోర అండ్ దద్దోజనం, అదేనండి పెరగన్నం. ఈ వంటల కోసం అయితే ఇక్కడ చాలా కష్టపడుతున్న చైతన్య వాళ్ళ డాడీ. అబ్బా మొదటిసారండి చెప్పక ముందే నేనే చేస్తా అని కొంచెం ఇంట్రెస్ట్గా కూర్చొని ఎవరిని ఏది అనకుండా, అంటే కొంచెం ఓపిక తక్కువ అన్నట్టు, అందుకని ఆ ఓపిక తక్కువ అనేది కూడా ఇక్కడ చూపించకుండా కరెక్ట్గా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. ఇక నేనైతే కూర్చున్నాను. ఈ ఇయర్ అంటే ఈ బర్త్డేకి అయితే నేను మొత్తం ఖాళీగానే కూర్చున్నా అండి, మైండ్ పని చేయలేదు. ఎందుకంటే చైతన్య బర్త్డే రోజు ఆల్రెడీ ముందు రోజు వరకు నేను డ్యూటీ చేశాను, ఒక్కరోజు మాత్రమే లీవ్ పెట్టాను. ఇంకా బాబును ఫ్రెష్ అప్ చేయించి నేను ఫ్రెష్ అప్ అయ్యి పక్కన ఉన్న గుడికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకొని ఇంటికి వచ్చానో లేదో ఫోన్ వచ్చింది. ఆహా లేదండి, అసలు గుడికి వెళ్ళక ముందే వెళ్దాము అనుకున్న ముందే ఫోన్ వచ్చింది, ఖచ్చితంగా డ్యూటీ పరంగా బయటికి రావాలి అనేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పక్కన ఉన్న గుడికి వెళ్ళేసి ఒక కొబ్బరికాయ కొట్టి కాసేపు రెండు నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా మళ్ళీ వచ్చేసాను. ఎక్కడ ప్రశాంతత అండి, అబ్బా ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి ప్రశాంతత అనేది ఉండదు, అదైతే క్లియర్ కట్ నిజం. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే బాబుని ఇంట్లో అప్పచెప్పేసి కాసేపు కూర్చున్నాను. ఈ పులిహోర అయ్యే టైం వరకే కూర్చున్నాను, ఎందుకంటే నేను వెళ్ళే టైం రాలేదు, అవ్వలేదు.
ఇక్కడ చూడండి, అలా అక్క, తమ్ముడు, పిల్లలు డ్యాన్స్ డ్యాన్స్ అల్లరి అల్లరి. ఇంకా బన్నీతో అయితే, నా కూతురుతో అయితే వాడు చూడండి ఎంత డ్యాన్స్ వేస్తున్నాడో. ఇంకా ఇది కూడా ఒక చిన్న పిల్లలాగా అయిపోయింది వాడితో పాటు. ఇక్కడ పులిహోర ఎక్కడి వరకు వచ్చిందని చూస్తున్నాడు, మేబీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ నేనైతే ముచ్చట్లు పెడుతున్నాను. ఇంకా మిగతా పిల్లలందరూ ఉన్నారు. మన జున్ను కూడా వచ్చింది. మీరు ఆల్రెడీ డాన్సింగ్ ఛానల్లో చూ డాన్సింగ్ వీడియోలో అయితే చూశారు. వీళ్ళు అయిపోయిందండి. ఇక్కడైతే నేను లేను, ఇంకా వెళ్ళిపోయినాను. వీళ్ళు ఇంత మట్టుకి పులిహోర చేశారు. పులిహోర అండ్ కొంచెం పెరగన్నం చేశారు, ప్యాకింగ్ చేశారు. కానీ ఇవ్వ ఇచ్చేటప్పుడు అయితే మాత్రం వీడియో కానీ ఫోటో కానీ తీయలేదంట. ఎందుకంటే చైతుతో ఇప్పించమని నేను చెప్పాను. చైతును తీసుకొని బండి మీద వెళ్ళేసరికి వానికి చిన్నపిల్లలు ఇంకా బండి జర్నీ చేస్తే కదా నిద్రనే పోతారు కదా. ఇక వీడు ఒక్కరికి మాత్రమే ఇవ్వగలిగిండు. తర్వాత పడుకున్నాడు. ఇక్కడ చూడండి జున్ను జున్ను వాళ్ళ కొడుకుతో అయితే వీడు లొల్లి పెట్టుకుంటాడు. అబ్బా వాడు వీడైతే కొట్టుకోవడం అది కాదండి, బొమ్మల కోసం. నాకంటే నాకు నాకు వీడేది తీసుకుంటే అది నాకు కావాలి, వాడేది తీసుకుంటే ఇది నాకే కావాలి. ఎంత గొడవనో. ఇంకా ఇందులో జున్ను కూడా కలిసిపోయింది. మొత్తానికైతే ఇల్లు హడావిడిగా జరిగిపోయింది అన్నట్టు. చూడండి ఇక్కడ ఇది సాయిబాబా గుడి. కొంతమందికి అంటే మంచిర్యాల తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఈ ఒక్కరికి ఇచ్చే అప్పుడు మాత్రమే వాడు మెలకువతో ఉన్నాడట. ఈ ప్యాకింగ్ ఇవ్వంగానే ఇంకా నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి నిద్రపోయాడట అండి. ఇక మనోళ్ళు కూడా మిగతా వీడియోలు ఫోటోలు తీయలే. ఇక్కడ నేను లక్ష్మి వచ్చేసి దిగిన ఫోటో హాస్పిటల్ దగ్గర వెనకాల మీకు చూస్తే అర్థమై ఉంటుంది. నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉన్నది హాస్పిటల్లోనేనండి, ప్రభుత్వ హాస్పిటల్లో. మా స్కూల్కి సంబంధించిన ఒక బాబుకు బాగాలేకపోవడం వల్ల తను తన ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్కి రావడం వల్ల ఆ రోజు నేను కూడా వచ్చేసి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ అయ్యే వరకు మళ్ళీ వేరే దగ్గరికి షిఫ్టింగ్ పెడితే అక్కడికి పంపించేంత వరకు నేను అక్కడే వెయిట్ చేసి వాళ్ళని పంపించిన తర్వాత ఒక రెండు నిమిషాలు అక్కడ రిలాక్స్గా కూర్చున్నాము. ఎందుకంటే వెళ్ళినప్పటి నుంచి నిల్చున్నాము. ఆ కూర్చున్నప్పుడు లక్ష్మి ఒక ఫోటో తీయడం అయితే జరిగింది. అందుకే నాకు ఏడుపు అంటే ఏడుపు వచ్చిందండి. బర్త్డే రోజు బాబుతో టైం స్పెండ్ చేయలేకపోయాను అనేసి చాలా బాధ అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే రోజు సార్ని అంటే మా ఆఫీసర్ని రిక్వెస్ట్ చేస్తే సండే హాలిడే అయితే ఇచ్చారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా వాళ్ళు అయితే ఇట్లా చేశారండి డెకరేషన్. మా వాడు స్పైడర్ మ్యాన్ ఫ్యాను, వాడే ఒక స్పైడర్ మ్యాన్ లాగా ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకనే వానికి మొత్తం స్పైడర్ మ్యాన్ డెకరేషన్ చేశారు. ఇంకా స్పైడర్ మ్యాన్ డ్రెస్ అయితే దొరకలేదు, ఆన్లైన్ పెట్టలేదు, షాపులలో అయితే దొరకలేదు. ముందుగా అనుకుంటే ఆన్లైన్లో దొరికేది, కానీ షాపింగ్స్లో అయితే దొరకలేదండి. ఇంకా నేను హాస్పిటల్ నుంచి తీ డైరెక్ట్ షాప్కి వెళ్ళి ఒక రెండు మూడు డ్రెస్సులు కొనుక్కొని అయితే వచ్చాను. ఇలా ఫైనల్గా అయితే డెకరేషన్ పిల్లలు చేశారు, చాలా బాగుంది కదా.
వాని కోసం రెడ్ కలర్ షర్ట్ కావాలన్నారు, అది కూడా నాకు దొరకలే. కొద్దిగా మెరూన్ కలర్ షర్ట్ అట్లా దొరికింది. చైతుతో నేనైతే ఒక మంచి ఫోటో దిగేశాను. అలాగే మా ఫ్యామిలీ పిక్ కూడా ఒకటి, అదేనండి ఓన్లీ ముగ్గురమే ఒక ఫోటో అయితే దిగేసాము. వీడియో నచ్చిందా మీకు? మరి ఇంకేంది, నచ్చితే ఏం చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.